హలో అందరికీ, ఈ వీడియో వచ్చేసి రాఖీ పౌర్ణమి పండగ రోజు వీడియో అండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే, ఈరోజు మా బాబుకి వాళ్ళ అక్క వాళ్ళతో రాఖీ కట్టిద్దామని పూజ అయితే చేసుకుంటున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిందండి. మా పెద్ద పాప అయితే వాళ్ళ తమ్ముడికి రాఖీ కట్టాలని ఫుల్ ఎగ్జైట్మెంట్తో అయితే ఉంది. పొద్దుటి నుంచి అదే అడుగుతుంది, అమ్మ తమ్ముడికి రాఖీ ఎప్పుడు కట్టిస్తావు, అమ్మ తమ్ముడికి రాఖీ ఎప్పుడు కట్టిస్తావు అని. ఇంకా ఈవినింగ్ కట్టిస్తానులే అమ్మ అని చెప్పేసి వాళ్ళ ముగ్గురిని అయితే త్వరగా రెడీ చేసి నేను కూడా రెడీ అయ్యి ఇంకా రాఖీ కట్టిస్తున్నాను.
నువ్వు దగ్గరకు.
నేనంటే రెడీ కాలేదులేండి, మళ్ళీ ఎట్లా అనుకున్నారు. జస్ట్ స్నానం ఒక్కటి చేసేసాను అంతే. ఇంకా రాఖీ కట్టించిన తర్వాత మమ్మీ బయటికి తీసుకెళ్ళు అని అయితే అడుగుతున్నారు. మా చిన్న పాప అయితే ఎప్పుడెప్పుడు కట్టాలా అని దాన్ని పట్టుకొని చూస్తానే ఉంది రాఖీని. వీడైతే అస్సలకి స్వీట్లు కొంచెం కూడా తినడండి, తినిపిస్తున్నా కూడా వద్దని చెప్పేస్తాడు. చూడండి మీరే.
తిను, కొంచెం తిను. కొద్దిగా కొద్దిగా కొద్దిగా.
అదిగో, స్వీట్ అస్సలు తినడు ఎందుకో మరి.
అయిపోయా ఫోటో అయిపోయా. అదో ఫోటోకి వెళ్ళి నూరా నాన్న, నూరా రా. నువ్వు జరుగు.
ఇంకా మా చిన్న పాప అయితే వస్తుంది కట్టడానికి.
ఫస్ట్ బొట్టు పెట్టు తమ్మునికి. కొంచెం తీసుకో, కొంచెం తీసుకో.
ఇంకా ఈమె కూడా కట్టేయడానికి అయితే రెడీగా ఉంది, కట్టేస్తుంది. ఏమనుకోవద్దండి, ఫస్ట్ వీడియో అండ్ నాకైతే ఎడిటింగ్ చేయడానికి కూడా రావట్లేదు వీడియో. ఇంకా ముందు ముందు నేర్చుకుంటాను.
చిన్నోడు.
కొంచెం ఉండి తినిపిద్దు. తిను కొంచెం. అయిపోయా.
ఇంకా ఇద్దరు కలిసి హారతి అయితే ఇస్తున్నారు వాడికి.
అమ్మో, బాగా కట్టిస్తారు కదా. అరే, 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 అరే.
బాబు మీకు పెద్దలు కదా, మీరు కాళ్ళు మొక్కుతాడు, మీరు నెత్తినేయరి. కొంచెం ఉండు, కొంచెం ఉండు.
ఇంకా వాళ్ళిద్దరికంటే వీడు చిన్నవాడు కాబట్టి వాళ్ళకైతే కాళ్ళు అయితే మొక్కిస్తున్నాను. ఏంటబ్బా అని అలా చూస్తూ ఉన్నాడు.
అమ్మా, అయిపోయా.
ఇద్దరి అక్కగారికి అయితే డబ్బులు కూడా ఇచ్చాడనమాట. వాళ్ళేమో మా తమ్ముడు నాకు డబ్బులు ఇస్తున్నారు అని బాగా నవ్వుతున్నారు.